RS Telugu ఛానల్కి స్వాగతం. మీరు ఎంతగానో ఎదురుచూస్తున్నటువంటి వీడియో కొంచెం ఆలస్యమైనా మళ్ళీ మీ ముందుకు వచ్చింది. My dear cool friend, మీకు చాలా పేషెన్స్ ఉంది. ఇంతవరకు ఎంతో ఓపికగా శ్రద్ధగా వినడమే కాకుండా విన్న విషయాలను మీ తెలివితేటలతో అనాలిసిస్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు మీకు అవసరమైనవి, కావాల్సినవి, మీరు కోరుకున్నవి నేర్చుకోబోతున్నారు. నేను సూసైడ్ చేసుకోబోతుండగా ఏం జరిగిందో చెప్పనివ్వండి. నేను సూసైడ్ చేసుకుందామని నిర్ణయించుకొని నదిలోకి దూకబోతుండగా నా పక్కనే ఒక వ్యక్తి వచ్చి నిలబడి నదిలోకి తొంగి చూసి నా వైపు చూశాడు. ఆ టైంలో తను అక్కడికి వచ్చినందుకు నాకు చాలా కోపం వచ్చింది. అయితే అప్పుడు నాకు తెలియదు అతడే నా జీవితాన్ని మార్చబోయే వ్యక్తి అని. నేను అతన్ని నా జీవితంలో 2 సార్లు కలిశాను. మళ్ళీ ఎప్పుడనేది సమయం వచ్చినప్పుడు చెబుతాను. కలిసిన 2 సార్లు కూడా నన్ను అతను చనిపోయే స్థితి నుంచి సేవ్ చేశాడు. మీరు ఏదో సమస్యలో ఉన్నట్టు ఉన్నారు, ఏమైనా సహాయం చేయగలనా అని అడిగాడు. నేను 10th క్లాస్లో మంచి మార్కులు కావాలి అన్నాను. ఏం మంచి జీవితం వద్దా అన్నాడు అతను. మంచి మార్కులు తెచ్చుకుంటే మంచి జీవితం వచ్చినట్టే కదా, మీరు నాకు మార్కులు వచ్చేలా సహాయం చేయగలరా అన్నాను. ఖచ్చితంగా మీకు 10th క్లాస్లో మంచి మార్కులు వచ్చేలా చేయగలను, కానీ కేవలం మార్కులు తెచ్చుకున్నంత మాత్రాన మంచి లైఫ్ ఉంటుందని మీరు అనుకుంటున్నారా అని అడిగాడు. చిన్న వయసున్న నన్ను కూడా అతను మీరు అనడం నాకు బాగా నచ్చింది. లేదు, మార్కులతో పాటు చాలా నేర్చుకోవాలని మాత్రం తెలుసు, కానీ అవేంటో మాత్రం తెలియదని నిజాయితీగా చెప్పాను. వెరీ గుడ్, నీ నిజాయితీ బాగా నచ్చింది. ఇప్పుడు మీకు ఒక బుక్ ఇవ్వబోతున్నాను. అందులో మీకు మంచి మార్కులు రావడానికి ఏం చేయాలి, చదివినవన్నీ గుర్తుపెట్టుకోవడానికి, కాన్సన్ట్రేషన్ పెరగడానికి, మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి, ఎగ్జామ్ ఫియర్, స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవడానికి, పాజిటివ్ థింకింగ్, కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి టెక్నిక్స్ ఉన్నాయి. ఇంకా మీలాంటి విద్యార్థులకు ఏం సమస్యలు ఉన్నాయో వాటన్నింటికీ సొల్యూషన్స్ ఉన్నాయి అని చెప్పి బుక్కును చూపించాడు. ఆ బుక్ పేరు the change. ఈ పుస్తకంలో ఉన్న టెక్నిక్స్ కనుక మీరు ఫాలో అవ్వగలిగితే కేవలం మార్కులు తెచ్చుకోవడమే కాదు, మీకు జీవితం మీద మంచి అవగాహన కూడా వస్తుంది అని ఆ పుస్తకం ఇచ్చి మీరు అనుకున్నది సాధించగలరు, all the best of luck అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, మీరు నేర్చుకోబోయే ప్రతి విషయం మీ లైఫ్ని అద్భుతంగా మార్చగలదని మళ్ళీ కాన్ఫిడెంట్గా చెబుతున్నాను. మీరు నేర్చుకోబోయే ప్రతి విషయం మీ లైఫ్ని అద్భుతంగా మార్చగలదు. ఇప్పుడు చెప్పబోయే ప్రతి విషయాన్ని చివరి వరకు వింటూ, విన్న ప్రతి టెక్నిక్ని అర్థం చేసుకొని ఫాలో అవుతాను ఈ విధంగా మీరు చెప్పగలిగితే ఆ తర్వాత రిజల్ట్స్ కూడా నిజంగా మీరు ఊహించనంత అద్భుతంగా ఉంటాయని నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను. ఇప్పుడు మీ మనసులో ఈ విధంగా అనుకోండి, నవ్వుతూ అనుకోండి, ఫీల్ అవ్వండి, నవ్వండి. నవ్వితే మీరు అందంగా ఉంటారు. నేను ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకొని ప్రతి ఒక్క టెక్నిక్ని బాగా ఫాలో అయి నా జీవితాన్ని అద్భుతంగా మార్చుకోగలనని నమ్ముతున్నాను. అవును, నా జీవితం అద్భుతంగా మారబోతుంది. నేను అనుకున్నట్టు నా లైఫ్ ఉండబోతుంది. అవును, మీరు అనుకున్నది జరగబోతుంది. మీ లైఫ్ అద్భుతంగా మారబోతుంది. ఇందులో చెప్పిన విషయాల్ని ఫాలో అయ్యేంత గొప్ప will power, dedication మీకు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క టెక్నిక్ని మీరు ఫాలో అవుతారని కమిట్ అయ్యారు. మీరు ఒక్కసారి కమిట్ అయితే ఎవరి మాట వినరు. ఒక ఫెయిల్యూర్ స్టూడెంట్ని అయిన నేను చనిపోవాలని నిర్ణయించుకున్నాక మెమొరీ వరల్డ్ రికార్డు సాధించడానికి ఐఏఎస్ సెలెక్ట్ కావడానికి కారణం ఈ టెక్నిక్స్. పైగా టెక్నిక్స్ ఫాలో కావటానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏమీ ఉండదు. అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి. ఈజీగా అర్థం చేసుకోవచ్చు, ఫాలో అవ్వచ్చు. రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఈ టెక్నిక్స్ ఫెయిల్యూర్ స్టూడెంట్ అయిన నన్నే ఇంత అద్భుతంగా మార్చినప్పుడు మీలాంటి తెలివైన వారిని ఇంకా అద్భుతంగా మార్చగలవు. I promise you. Trust me and yourself. Thank you. ఆ పుస్తకం తీసుకున్నాక నేను అతని గురించి డీటెయిల్స్ అడగటం మర్చిపోయాను. అసలు అతను ఎవరు, ఎక్కడి నుండి వచ్చాడు, మళ్ళీ కలుస్తాడా లేదా అనే డౌట్తో ఇంటికి వెళ్ళాను. ఆ బుక్ చదివేటప్పుడు అతను చెప్పిన ఒక విషయాన్ని నేను ఫాలో అవ్వలేదు. ఆ పుస్తకాన్ని అక్కడక్కడా చదవకుండా వరుసగా చదువుకుంటూ నేర్చుకున్న టెక్నిక్స్ని ఫాలో అవ్వమని చెప్పాడు. కానీ తను చెప్పినట్టు నేను చేయలేదు. దానికి తగినట్టుగానే నాకు రిజల్ట్ వచ్చింది. అదేంటో మీరు త్వరలోనే తెలుసుకుంటారు. దాని నుండి మనం మంచి లెసన్ని నేర్చుకోవచ్చు. ఈ పుస్తకం మన జీవితాన్ని ఎలా చేంజ్ చేసిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు మీరు మీ అమూల్యమైన సమయాన్ని ఈ వీడియో కోసం కేటాయించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.